Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానము 145వ కీర్తన 18వ వచనం. తనకు మొర్రపెట్టు వారందరికీ, తనకు నిజంగా మొర్రపెట్టు వారందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు. ఎంత అద్భుతమైన వాగ్దానం అండి, ఎంత అద్భుతమైన మాట. ఇది దావీదు యొక్క సొంత అనుభవం. తను మొర్రపెట్టినప్పుడు దేవుడు తనకు సమీపంగా ఉండి ఎట్లాంటి కార్యాలు జరిగించాడో అద్భుతంగా ఈ 145వ కీర్తన మొత్తం కూడా స్తుతి కీర్తనగా రాశాడు. అంతకుముందు దావీదు జీవితంలో ఎన్నెన్నో కష్టాలు, ఇబ్బందులు, శ్రమలు, శోధనలు, పోరాటాలు గుండా అతడి జీవితం అంతా కొనసాగింది. సౌలు అతన్ని తరుముతూ ఉన్నప్పుడు, అతని కుటుంబంలో అనేక రకాలైన పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు దావీదు యొక్క హృదయంలో కూడా ఒక ప్రశ్న వచ్చింది. ఎందుకు ప్రభువా నా జీవితంలో ఇట్లాంటి పరిస్థితులు అనుమతించావు? దుష్టులు నన్ను తరుముతుంటుండగా నువ్వెందుకు చూస్తున్నావు? దుష్టుని చేతిలో నుంచి నన్ను విడిపించవా? ఎందుకు, ఎందుకు, ఎందుకు అనే ప్రశ్న తన జీవితంలో పలుమార్లు వేసుకున్నాడు. అయినప్పటికీ దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకొని దేవుడు తనకు సహాయం చేస్తాడనే నమ్మికతో, విశ్వాసంతో దేవుని దగ్గర కనిపెట్టుకొని చూశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో కూడా చాలా సందర్భాలను బట్టి, చాలా పరిస్థితులను బట్టి నాకెందుకు ఈ పరిస్థితి వచ్చింది, నాకెందుకు ఈ కష్టం వచ్చింది అని చాలాసార్లు మనం కూడా ప్రశ్నలు వేస్తూ ఉంటాం. దావీదు జీవితం గురించి చూడండి. దావీదు దేవుని హృదయానుసారుడు. చాలాసార్లు అనుకుంటాం దేవుడు సన్నిధిలో మంచి భక్తి చేసినప్పుడు ఏ కష్టాలు ఉండవని, ఏ బాధలు ఉండవని, ఏ శ్రమలు ఉండవని. కానీ అలా బైబిల్ చెప్పడం లేదండి. మోషే చూడండి, చాలా దేవుడి సన్నిధిలో ఒక మంచి సాక్ష్యం పొందాడు. సాత్వికుడిగా పిలువబడ్డాడు. దేవుని కోసం ప్రయాసపడ్డానికి ఇష్టపడ్డాడు. కానీ మోషే జీవితంలో చాలా పోరాటాలు వచ్చాయి. అంతెందుకు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా చూడండి, దేవుడు నా ప్రియకుమారుడు అని పిలిచిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎన్నో హేళనలు, తిరస్కారాలు గుండా ఆయన తన జీవితాన్ని కొనసాగించవలసి వచ్చింది. కలువరి సిలువలో 3 మేకుల ఆధారంతో ఆయన మరి సిలువకు దిగగొట్టబడినట్లుగా చూస్తున్నాం. అక్కడున్న సైనికులు కావచ్చు, అక్కడున్న ప్రజలు కావచ్చు, చాలా హేళన పరుస్తూ, తిరస్కరిస్తూ, గేలి చేస్తున్న సందర్భాన్ని కూడా చూస్తున్నాం. అంత మాత్రం చేత ఆయన విడిచిపెట్టబడ్డాడనా? దేవుని యొక్క సన్నిధిలో నిజంగా వారందరూ కూడా ప్రతి పరిస్థితిలో శ్రమను అనుభవిస్తున్నప్పుడు వారు దేవుని సన్నిధిలో మొర్రపెట్టే అనుభవాన్ని కలిగి ఉన్నారు. దేవుడు వారిని విడిచిపెట్టలేదు, కానీ వారికి శ్రమను సహించగలిగిన శక్తిని, ఆ శ్రమలో ముందుకు కొనసాగలిగిన కృపను కూడా దేవుడు అనుగ్రహించి తద్వారా వచ్చే దేవుని యొక్క ఘనతను, మహిమను పొందుకున్నట్లుగా ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో వారి గురించి పొందుపరిచాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో కూడా ఎందుకు అనే ప్రశ్నతో, నాకెందుకు ఈ సమయంలో ఇలాంటి పరిస్థితి అని నీవు కూడా ప్రశ్న వేస్తూ ఉండొచ్చు. కానీ దేవుని యొక్క వాక్యం చెప్తుంది. నువ్వు దేవుని సన్నిధిలో మొరపెడుతున్నప్పుడు, దేవుడి సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నప్పుడు ఆయన నీకు సమీపంగా ఉన్న దేవుడని, నీ ప్రతి ప్రార్థనను ఆలకించే దేవుడని, నీ శ్రమలో నీకు తోడై ఉంటానని, నీ శ్రమలో నిన్ను నడిపిస్తానని, ఆ శ్రమ ద్వారా వచ్చే గొప్ప కార్యాలు నీ జీవితంలో నువ్వు పొందుకునేటట్లుగా చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే దావీదు యొక్క సొంత అనుభవం అండి. ఎందుకు అని ప్రశ్నించిన దావీదే ఈరోజు ఈ 145వ కీర్తనలో మంచి సాక్ష్యం ఇస్తున్నాడు. తనకు మొర్రపెట్టు వారందరికీ, తనకు నిజంగా మొర్రపెట్టు వారందరికీ ఆయన సమీపంగా ఉన్నాడనే సాక్ష్యాన్ని ఇస్తున్నాడు. అంటే ఆయన తన జీవితంలో దేవునికి మొర్రపెట్టి కార్యాలు పొందాడు. ఈరోజు నీవు కూడా నీ జీవితంలో ఏ సమస్యను అనుభవిస్తున్నా నువ్వు దేవుడి సన్నిధిలో మొర్రపెట్టినప్పుడు తప్పకుండా దేవుడు నీకు కూడా జవాబులు ఇస్తాడు. నీవు కూడా అనేకులు ఎదుట నిజంగా దేవుడు మనకు సమీపంగా ఉన్నాడు, మొరపెడితే ఖచ్చితంగా జవాబిస్తాడనే సాక్ష్యాన్ని నీ ద్వారా కూడా ఇతరులకు వినిపింపబోతున్నాడు. కాబట్టి నువ్వు ఈ మాటను నమ్మి, ఈ వాగ్దానాన్ని విశ్వసించి, ధైర్యం తెచ్చుకొని దేవుని సన్నిధిలో ప్రార్థించి కార్యాలు పొందుకొని సాక్షిగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీకు ఈ వాగ్దానం ఇస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనలో ఆయన సన్నిధిలో కనిపెట్టి చూద్దాం, కార్యాలు పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, కృపాసత్య సంపూర్ణుడువైన నా దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా జీవితంలో అనేక రకాలైన పరిస్థితులను బట్టి ఎందుకు ప్రభువా అని మేము కూడా అనేక మార్లు అడిగి ఉన్నాం. దావీదు వలె ప్రభువా, అయ్యా నా తండ్రి, మీరు కనికరించి మా జీవితంలో ఎందుకు ఆ సమస్యలు అనుమతించారో, అనుమతించబడిన సమస్యల ద్వారా మా జీవితంలో కలిగే మేలేంటో ఆ మేలునంతటినీ కూడా నీ ప్రియబిడ్డలమైన మా అందరికీ దయచేసి దీవించి ఆశీర్వదించండి. ఎటువంటి సమస్యల్లో నీ బిడ్డలు ఉంటున్నారో ప్రతి సమస్యకు పరిష్కారం దయచేయండి. వారిని దీవించి ఆశీర్వదించండి. వారి కుటుంబంలో నెమ్మది దయచేయండి. వారి కుటుంబానికి రక్షణ దయచేయండి. బిడ్డలకు ఉన్నతమైన భవిష్యత్తు దయచేయండి. వివాహాలు కావాల్సిన బిడ్డలకు వివాహాలు దయచేయండి. గర్భఫలాలు లేని బిడ్డలకు గర్భఫలాలు దయచేయండి. ప్రభువా నా తండ్రి, నాయన ఎవరు ఎటువంటి కార్యాల కొరకు ఎదురు చూస్తున్నారో ఆ కార్యాలన్నిటి విషయంలో సహాయం చేయండి. సేవ చేస్తున్న వారు, నీ దైవజనులు, సేవకురాళ్ళు, వారందరినీ కూడా దీవించండి. వారి బిడ్డలను ఆశీర్వదించండి. సేవా పరిచర్యను దీవించండి. నాయన ప్రతి కుటుంబాన్ని నీలో బలపరిచి దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.